Hi friends, welcome to one more mini vlog. ఇంక ఇది తిరుమల శనివారాల్లో మొదటి వారం రోజు అనమాట. అంటే పెరటాసి నెల ఫస్ట్ వీక్. ఈ వీక్ మొత్తం మేము నాన్ వెజ్ అయితే తినము. వెంకటేశ్వర స్వామికి మొక్కు ఉంటాం అనమాట. ఊరు వెజ్జే తింటాము యాజ్ యూజువల్. ఇంకా మార్నింగ్ లేచి పిల్లలు రెడీ చేసి స్కూల్కి పంపించేసి డైలీ రొటీన్స్ చూసుకొని ఇంక ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి స్వామి కోసం అయితే ప్రసాదము నైవేద్యం అన్ని రెడీ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ పూజ సామాన్లు అయితే మోహన తీసుకొని వచ్చాడు. ఇంక ఇక్కడ పూజ చేసుకొని ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా దీపం పెట్టడానికి నేను అలిపిరి దగ్గరికి అయితే వెళ్తానమాట. దీపం పెట్టేంత వరకు ఏమీ తినను, ఫాస్టింగ్ లో ఉంటాను. ఇదే అలిపిరి మెట్ల మార్గం అనమాట. దీన్నే పాదాల మండపం అంటారు. ఇక్కడి నుంచి తిరుమలకి నడుచుకొని వెళ్తారు మెట్ల మార్గం ద్వారా అనమాట. చూసారా ఎంత మంది దీపం పెట్టుకుంటున్నారు. నేను కూడా పూజ కంప్లీట్ చేసుకునేసాను. ఆల్రెడీ ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేశాను, కింద ప్లే బటన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి. For more videos please subscribe my channel. Thank you.
శ్రీధరాయ నమః శ్రీ శ్రీ.